హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేను మా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇట్లా గోధుమ రవ్వతోటి దోశలు అయితే చేస్తున్నానండి. అప్పటికప్పుడు మనం దోశలు కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడైనా దోశ కావాలి అనుకుంటే మనకి ఇంట్లో దోశ పిండి ఉండ టయానికి లేకున్నప్పుడు ఇట్లా అడిగినప్పుడు ఇట్లా గోధుమ రవ్వతో దోశలు అయితే వేసేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ వీడియోలో అయితే చూసేయండి ఎలా చేస్తాననేది. ఇప్పుడైతే ఆ కప్పుతోటి రెండు కప్పులు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలండి. ఒక కప్పుమైన పెరుగు అయితే తీసుకోవాలి. ఆ కప్పుతోటే వాటర్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాం కదా, ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకొని పక్ ఒక అర్ధగంట సేపు ఈ రవ్వ అనేది మనకు నానివ్వాలండి. అందుకు ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు అయితే అటుకులు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అనేది పెరుగులోనే కాస్త నానివ్వాలి, అంటే ఒక అర్ధగంట సేపు నానివ్వాలండి. అప్పుడు దోశలు అనేటివి బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, అంతా ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. ఒక అర్ధగంట సేపు అలాగే ఉండనివ్వాలి. ఒక అర్ధగంట తర్వాత మూత తీసేసి చూడండి, ఇప్పుడైతే బాగా నానింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది గోధుమ రవ్వ దోశ. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమి చేయాలి, ఇంట్లో ఏమి లేనప్పుడు ఇట్లా ఓన్లీ గోధుమ రవ్వతో దోశ పోసుకోవచ్చు. పిల్లలు అప్పటికప్పుడు దోశ కావాలి అనుకు అంటారు కదా, అప్పటికైతే ఈ విధానం అయితే చేసేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా అయితే మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఇంకో గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా పిండి మరీ పతలాగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు, ఇట్లా మీడియంగా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుందాం. అలాగే కొద్దిగా వంట సోడా అయితే వేసుకుందామండి. ఈ వంట సోడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ చక్కెర వేసుకొని, చక్కెర వేసుకోవడం వల్ల దోశలన్నీ బాగా క్రిస్పీగా వస్తాయి. ఇట్లా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు నేను ఇందులోకి దోశలోకి మేము ఎర్ర చట్నీ అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఏ చట్నీ అయినా ట్రై చేయండి. పల్లీల చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా, ఇట్లా ఏ విధంగా ఏ రకాల చట్నీ ఉంటే ఆ విధంగా ట్రై చేయండి. నేనైతే ఎర్ర చట్నీ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ ఎర్ర చట్నీ దోశలే కుడక. ఇట్లా ఈ విధంగా ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఈ ప్యాన్ అనేది కొంచెం బాగా వేడి అవ్వాలి. వేడి ఎక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లి ఇట్లా ఆనియన్తో బాగా రుద్దండి. ప్యాన్ మొత్తం దోశ పెంక మొత్తం ఇట్లా రుద్దాలి. ఇట్లా రుద్దిన తర్వాత పిండి అనేది ఇప్పుడు మనము ఇట్లా బాగా వేడెక్కిన తర్వాత దోశ పెంకు ఇలాంటిది ఇప్పుడు మనం వేసుకోవాలి. దోశ ఒక గంట అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇట్లా ఈ విధంగా రౌండ్గా అనుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకోకుండా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇలా చేసుకోవాలి. ఇట్లా కొద్దిగా స్పూన్ ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిరదిప్పుకోవాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. చాలా ఇంకొకసారి మళ్ళీ తిరదిప్పుకొని రెండు పక్కల కాలిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే వేసుకోవడమే. ఇంకా అంతేనండి. ఇది గోధుమ రవ్వ దోశ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా మీరు ట్రై చేయండి, ఓకేనా? ఖచ్చితంగా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేస్తే మీరు ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలకైతే నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలాగనే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. ఇది నేను వీడియోలో చూసే ట్రై చేసిన చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అన్నీ. ఈ విధంగానే ట్రై చే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూడండి, లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు ట్రై చేసిన తర్వాత చెప్పండి. ఇట్లా ఈ దోశతో ఎర్ర చట్నీ అద్దుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా ఇట్లా ఎర్ర చట్నీనే చేసుకుంటాం దోశల్లోకి ఎక్కువగా. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిన